మనం కూడా ఇప్పుడు ట్రై చేసి చూద్దాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా తీయగా ఉంది.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనండి Araku Unstable culture బాలుని. ఈరోజు చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక వీడియోతో వస్తున్నాను. అదేంటంటే అడవిలో దొరికే ఫ్రూట్స్ అనమాట. ఆ ఫ్రూట్స్ ఏంటంటే వాటిని అయితే మేము బొంసుకూలి అనేసి అంటాము. మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి. వీటిని అయితే ఈరోజు ఏ విధంగా కోసుకోవాలని మీకు చూపిస్తాను. ఒకసారి రండి, మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి, దగ్గర తీసిన ఒకసారి. ఇది అయితే మేము బొంసికులి అనేసి అంటాము, బౌన్స్ కూలి కూడా అంటాము. ఏరుకుందాము ఫ్రెండ్స్. ఒకవేళ మీ ప్రాంతంలో కూడా ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే అడవిలో ఉంటాయి, అలాగే గడ్డ జోరులో కూడా ఉంటాయి అన్నమాట. ఈ పళ్ళు తినడం చాలా బాగుంటుంది. మంచి చిన్నపిల్లలు అయితే చాలా బాగా తింటారు. వీటిని అయితే చాలా మంచి టేస్ట్గా ఉంటుంది, తినడానికి అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి అయితే చాలా ఇష్టపడతారు వీటిని. చాలా ముళ్ళు ఉంటాయండి, గీరేస్తాయి. చాలా జాగ్రత్త అయితే మనం కోసుకోవాలి. ఇదే తినొచ్చు అనమాట. ఒకవేళ మీ ప్రాంతంలో ఉన్నట్లయితే దాన్ని వీటిని మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి. వీటిని అయితే మేము తింటాం అనమాట. ఇది చూసారు కదా, ఈ పళ్ళు చాలా చక్కగా అయితే పండింది. ఇలా పండినట్లయితే మాకు మంచి రుచి ఇస్తుంది, తినడానికి కూడా మంచి హెల్తీగా ఉండొచ్చండి, మంచి బాగుంటాయి. ఈ పళ్ళు అనేది మేము తింటాం అన్నమాట. ఒక దగ్గర ఏరేసి తింటాం అన్నమాట. కిందకు ఉన్నాయి ఒకటి ఒకటి ముళ్ళు జాగ్రత్తగా గిరేస్తాయి.
ఉంది. ఓకే అండి, అయితే ఇప్పుడైతే తెంపుకున్నాము చెట్టు నుంచి. ఇప్పుడు తిని చూద్దాము ఎలా ఉంటుందో. అంటే చాలామంది చెప్తుంటారు చాలా బాగుంటుంది అని చెప్తుంటారు. మనం కూడా ఇప్పుడు ట్రై చేసి చూద్దాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా తీయగా ఉంది, చాలా బాగుంది. ఈ పళ్ళు అయితే చిన్నపిల్లలు అయితే చాలా బాగా తింటారు, ఇష్టపడి తింటారు, చాలా బాగా తింటారు పిల్లలైతే. ఇప్పుడు మా పిల్లల కోసమని కూడా తీసుకెళ్ళి ఇస్తాను. అంటే మా అన్నయ్య కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తాను, బాగా తింటారు. మీకు వీలైతే అది కూడా చూపిస్తానండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు వీడియోలు చూపిస్తున్నాను, మా పిల్లలు బాగా తింటారని చెప్పాను కదా, ఇదిగో ఈ విధంగా తింటారనమాట.
బాబాయ్ నీకు అవుతాను.
ఇప్పటికి అలా
భారత్ బోలాసే బోలాసే.
ఎలా ఉందిరా భరత్, బాగుందా?
పాప ఎలాగుంది పాప?
బాగుంది.
బాగుందా?
తీయగా ఉంది కదా,
తీయగుందా పుల్లగుందా?
తీయగుంది.
బాగుంది.
తీయగుందా?
బాబా
పాప ఎంత పిలుకో. మా వీడియో నచ్చితే Like చేయండి ఫ్రెండ్స్. బోలే నేనన్నా కోలేనన్నా
లే కోలే. మా వీడియో నచ్చితే Like చేయండి. లే లే భరత్ కోలే.
లే.
వీడియో ఎలా ఎలా కనిపించిందో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే కామెంట్ చేయండి.
పెట్టా.